జనమంతా ఉన్నారు. ఇంజిన్ చెల్లిపోయిందంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? పెట్టెలు లేకుండా ఇంజిన్ ఉంటే ఏ ఉపయోగం లేదు. కొన్ని పెట్టెలు ఉన్నాయి, పెట్టెలు మనందరం కూర్చున్నాం, ఇంజిన్ లేకపోతే ఏముంటుంది? అక్కడే ఉంటుంది. నాయకులు అనేటువంటి వాళ్ళు ఇంజిన్ల లాంటి వాళ్ళు. అంటే ప్రేరణ కలిగి ప్రేరణ కలిగించి మైక్ లేకపోతే ముందుకు వచ్చి మాట్లాడతారు. ప్రేరణ కలిగించి సభ్యులను గమ్యం దిశగా తీసుకువెళ్ళవలసిన వారు నాయకులు. స్వామి యొక్క ఉద్దేశం అది. ఏడుగురు నాయకత్వ శ్రేణి ఉండాలి అన్నంత మాత్రాన మిగతా వాళ్ళు ఉండక్కర్లేని అర్థం కాదు, మిగతా వాళ్ళు ఉండి తీరాలి అని అర్థం. కానీ మన వాళ్ళు తాళం వేశారు, గొళ్ళెం పరిచారు. గొళ్ళెం పెట్టకుండా తాళం వేస్తే ఏం ఉపయోగం? గొళ్ళెం పెట్టాక తాళం వేయాలి. శాఖల్లో జరిగిన పర్యవసానం ఏంటంటే, పూర్వ సినిమాలో మాయాబజార్ అనే సినిమా ఉండేది. దాంట్లో ఘటోత్కచుడు తన మెచ్చినటువంటి శిష్యులకి వేల వీడికి ఒక వేల తాడు అనేవాడు. అలా వాడు మెడలో ఒక వేల తాడు పడింది, పెద్ద తాడు. అలానే సప్తఋషులుగా ఉండేటువంటి వీళ్ళందరికీ కూడా బ్యాడ్జెస్ వచ్చేసి. మరి సాధారణ సభ్యులు ఏమిటి? అప్పుడు దాకా మాకు కూడా ఒక గుర్తింపు ఉండేది, స్వామివారి దగ్గర నుంచి ఒక బ్యాడ్జీ మాకు వచ్చేది. ఇప్పుడు మా బ్యాడ్జీలు లేవు, మేము ఎందుకు పనిచేయాలి అని పెట్టెలు సైలెంట్ అయిపోయాయి. మరి ఇంజిన్లు ఏం చేస్తున్నారు? పెట్టెలు ఉన్నా లేకపోయినా ఖాళీ ఇంజిన్లు అనేది ఉపయోగం లేదు, పెట్టెలు ఉంటేనే ఇంజిన్లకు ప్రయోజనం. అందువల్ల చాలా చోట్ల పెద్ద కార్యక్రమాలు గత రెండేళ్లుగా స్తబ్దమయ్యాయి. ఎందుకంటే సాధారణ కార్యకర్తలు లేని ఏ వికాస తరంగిణి కూడా బలోపేతం కాదు. సాధారణ కార్యకర్తలకే మాన్యత, వారు లేనటువంటి వికాస తరంగిణికి ఉనికి లేదు. ఎందువల్ల ఉత్త ఇంజిన్లు ఎన్నిసార్లు తిరుగుతాయండి? పెట్టెలు కూడా ఉపయోగం ఏంటండి? ఒక్కొక్క ఇంజిన్ ఉందంటే వెనకాల ఒక పది పెట్లు, ఇరవై పెట్లు, ముప్పై పెట్లు, నలభై పెట్లు ఉండాలి. ఉంటే ఆ ఇంజిన్కి ప్రయోజనం. అందువల్ల ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి సాధారణ పెట్టెలకే ప్రాధాన్యం ఇస్తున్నాం. ఇంజిన్లు ఉండాలి, పెట్టెలు ఉండాలి. అందువల్ల గతంలో లాగా రెండు వందల రూపాయల సంవత్సరానికి సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తికి సాధారణ సభ్యుడిగా వారిని గుర్తించడం జరుగుతుంది. అయితే సాధారణ సభ్యులకి శాఖలలో ఆ శాఖల్లోనే వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మనం ఎందుకు వికాసాన్ని చేరుకున్నాం, స్వామివారు ఎందుకు వికాసాన్ని వేదికను ఏర్పాటు చేశారు, మన లక్ష్యం ఏమిటి, మన ఆశయాలు ఏమిటి, వీటి గురించి మాట్లాడాలి. అక్కడ వాళ్ళకి తెలియచెప్పాలి. తెలియచెప్పకపోతే కార్డు వేసుకుని శంషాబాద్ వచ్చారు, ఏమమ్మా నువ్వు వికాసాన్ని సభ్యురాలువా, ఏం చేస్తున్నావు, మీ కార్యం ఏమో నాకు తెలియదండి, నీకు ప్రార్థన వచ్చా రాదండి అంటే ఉపయోగం ఏంటి?
వికాసాన్ని సభ్యులందరికీ మౌలికమైన విషయాలు తెలియాలి. సాధారణ సభ్యుడిగా ఆ వివరాలు తెలియచేసిన తర్వాతనే వాడికి గుర్తింపు కార్డుని ఇవ్వవలసిందిగా స్వామి చెప్పారు. సాధారణ సభ్యుడికి కూడా వికాసాన్ని గుర్తింపు కార్డు ఉండడం, అయితే శాఖలోని వారికి విషయాలన్నీ తెలియచెప్పి ఆ తర్వాత మనం కార్డు ఇవ్వడం జరుగుతుంది. దీనిని ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో నుంచి జరగబోయే ప్రధానమైన మార్పుగా మీకు చెప్తున్నాం. రెండవది, చాలామంది ఎవరికి వాళ్ళం స్వయం ప్రకటిత ఇంజిన్లుగా ప్రకటించుకున్నాం. ఒక పెట్టి మీద ఇంజిన్ అని రాసినంత మాత్రాన పెట్టి ఇంజిన్ అవుతుందా? ఇంజిన్లో తీసుకెళ్లేటువంటి శక్తి ఉండాలి, నడిపించే శక్తి ఉండాలి. శక్తి లేకపోయినా ఇంజిన్ అని రాసినంత మాత్రాన అది పనిచేయదు కదా. కారం డబ్బా మీద పంచదార రాసినంత మాత్రాన కారం తీయగా ఉంటుందా ఏంటి? పంచదార డబ్బా మీద కారం రాసినా అది కారంగా ఉండదు. ఉప్పు డబ్బా మీద నిప్పు రాసినంత మాత్రం ఉపయోగం లేదు. పేరు వల్ల కాదు, దాంట్లో ఆ గుణం ఉంటేనే పనిచేస్తుంది. అందువల్ల శాఖలకి బాధ్యులుగా ఉండేవారు తగిన విధంగా పని చేయగలిగిన వ్యక్తులైతేనే శాఖలకు బాధ్యులుగా పెట్టండి. ప్రాయంగా నాయకులు ఉండద్దు. సాధారణ సభ్యులకే సెషన్ ఇచ్చేటప్పుడు మరి శాఖలకు బాధ్యులైన వాళ్ళు మాత్రం సెషన్ ఇవ్వమా? తప్పనిసరిగా సెషన్ ఇస్తాం. ముఖ్యంగా శాఖకి అత్యంత ప్రాణం ఏంటంటే సంస్కార వికాసం అత్యంత ప్రాణం. సాధారణ సభ్యులందరూ కూడా తప్పనిసరిగా వారం వారం ఒకసారి సమావేశం కావాలి, సత్సంగంలో పాల్గొనాలి. సత్సంగాన్ని మంచి ప్రేరణాత్మకంగా, ఆకర్షణీయంగా, విజ్ఞానవంతంగా, ఉపయుక్తంగా నడిపించేటువంటి బాధ్యత మనకు ఉండాలి. ఈ పని చేయడానికి కాస్త విషయాన్ని తెలుసుకొని విషయాన్ని చెప్పగలిగినటువంటి రుచి, సామర్థ్యం ఉన్న వాళ్ళని సంస్కార వికాస సమన్వయకర్తగా పెట్టండి. వారికి మనం ట్రైనింగ్ ఇద్దాం. వారికి వారం వారం సత్సంగంలో ఏం చెప్పాలో సిలబస్ అందిస్తాం. అది సెషన్ ఇచ్చి సిలబస్ ఇస్తాం. ఆ సిలబస్ని వారం వారం సత్సంగంలో మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలా చెప్పుకోవడం ద్వారా మనలో ఆధ్యాత్మికమైన జ్ఞానం కాస్త అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉంటే ఉపయోగం లేదు. మనకి ఎప్పటికప్పుడు మంచి విషయాలు నిరంతరము తెలుసుకుంటూ ఉండాలి. తెలుసుకుంటూ ఉండాలంటే మనలో ఎవరికి